మంచి భక్తిపరుడంట. నేను అతనిలో ఫీలింగ్ అంట, నేను చాలా మంచివాడిని, చాలా పర్ఫెక్ట్గా ఉంటాను అని అందరినీ పురుగుల్లా చూస్తూ ఉంటాడంట. తన మీద తనకి ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నమాట. తన నీతి మీద, తన పరిశుద్ధత మీద, తను చేసే సేవల మీద, తన దాన ధర్మాల మీద, తన మంచితనం మీద అతని హృదయంలో దేవుని కృప అనే ఆలోచన సనగిల్లిపోయి ఈ సెక్షన్ వచ్చేసింది. నేను మంచివాడిని, నేను అట్లా, నేను ఇట్లా అని ఇది వచ్చేసింది. ఓ రోజు పండుకున్నాడు. పండుకుంటే ఆయనకు ఒక దర్శనం కనపడుతుంది, స్వప్న దర్శనం. పరలోకం కనపడుతుంది, దానికి ఎదురు ఒక ద్వారం కనపడుతుంది. ఆ ద్వారం వెలపడ ఒక దూత కూర్చొని ఉన్నాడు. ఆయన చేతిలో ఒక కలం ఉంది, ఎదుట ఒక పుస్తకం ఉంది. ఆ దూత చెప్పు అంటే ఏముందంటే పరలోకం పోవటానికి వచ్చాను, తలుపు తీయండి అన్నాడు. తలుపు తీయాలంటే నీ నీతిని గూర్చినటువంటి సంగతులు తెలియాలి. నువ్వు 100కు 100% నీతిమంతుడుగా కనబడితే అప్పుడు నీకు ఆ తలుపు తెరుచుకుంటుంది, లేకపోతే తెరుచుకోదు, అది నేనే నెట్టి తీసేది కాదు అని చెప్పాడు. నీతంటే ఏముందండి, నేను చాలా పరిశుద్ధుడిని అన్నాడు. రైట్, నువ్వేమేం చేసావో, దేన్ని బట్టి నువ్వు నీతిమంతుడవో అవన్నీ చెబితే నేను మార్కులు వేస్తా ఉంటాను అన్నాడు. నేను మరి దేవుని సన్నిధికి క్రమంగా వెళ్తానండి అన్నాడు. రైట్, క్రమంగా వెళ్తావా, సంతోషం, 5 మార్కులు అన్నాడు. 100 భర్తీ కావాలి. నేను బీదలకు సహాయం చేస్తానండి అన్నాడు. ఆకలి కొన్న వాళ్ళకి నేను సహాయం చేస్తానండి, వస్త్రహీనులకు సహాయం చేస్తానండి అంటే, ఆహా ప్రేమ, రైట్, 10 అన్నాడు. 10, 15. క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటానండి నేను, వాళ్ళలాగా వీళ్ళలాగా అపవిత్రంగా ఉండనండి, నేను చాలా పరిశుద్ధంగా ఉంటానండి, నేను చాలా జాగ్రత్తగా ఉంటానండి. సరే, ఒక 3 అన్నాడు. ఏంటి 3? 3. 18? 18. వయమో 100కి ఎప్పుడు పోయేది? టెన్షన్ స్టార్ట్ అయింది. తర్వాత సహోదరుల విషయంలో కూడా చాలా ప్రేమ కలిగి ఉంటానండి, వాళ్ళకి ఏదైనా అక్కర ఉన్నా కూడా నేను తీరుస్తానన్నాడు. ఆహా, సహోదర ప్రేమ, రైట్, 5 అన్నాడు. ఎంత అయింది అప్పుడు? 20. మీరు లెక్కలు సరిగ్గా చెప్పండి, ఎంత? 23? పోనీ 23. 100కు పోయేది ఎప్పుడు?
నా భార్య నేను బాగా చూసుకుంటానండి, చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఓకే 2 అన్నాడు. 25. పాస్టర్ గారికి కూడా నేను హెల్ప్ చేస్తూ ఉంటానండి అంటే, ఆహా దైవజనుడికి సహాయపడ్డావా, సరిపో 5. 30. ఇంకా దేవులాడుతున్నాడు, ఏం కనపట్ల. తను అనుకునేని ముందే చెప్పేశాడు. నేను అందరినీ ప్రేమిస్తానండి, చాలా మంచితనంగా ఉంటాను అని ఏదో చెప్పుకొచ్చాడు. ఓకే ఇంకొక 2 అన్నాడు. ఎన్ని మొత్తం? 32. ఏందయ్యా 50 కూడా రాలేదు, మరి ఈ తలుపు ఎప్పుడు తెరుచుకోవాలి, నేను ఎప్పుడు వెళ్ళాలి, ఏంది నా గతి అంటే, చెప్పేసే తొందరగా భర్తీ చేసేసే, ఇంకేమన్నా ఉన్నాయో గుర్తు చేసుకో, లేకపోతే పాతాళానికి వెళ్ళాల్సి వచ్చింది, చెప్పు తొందరగా చెప్పు. ఇక దడబట్టుకుంది. కాసేపు ఆలోచించి, అయ్యో ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, నేను పాపిని, నా పాపాలకు నేను చేసిన నీతి కార్యాలు ఏవి పనికిరావు, నా యేసయ్య రక్తాన్ని బట్టి ఏదన్నా నాకు అవకాశం ఇస్తే ఇయ్యండి, కానీ నా నీతి నీతి కాదయ్యా అన్నాడు. ఈ యేసు రక్తము నాకు ఆధారం అని ఎప్పుడు అన్నాడో పళ్ళు తెరుచుకుంది తలుపు. కొట్టు.
ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవమురా, ఏసే జీవమురా. ఆ ఆ ఆ ఆ ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవమురా, ఏసే జీవమురా.
అప్పుడు దేవదూత అన్నాడు, ఆ ఒక్కడి పేరు చెప్పకపోతే, ఆ రక్తాన్ని ఆశ్రయించాను అని చెప్పకపోతే పోయేవాడి పాతాళానికి, ఈ మొక్కేదో ముందే చెబితే పోయేదిగా అన్నాడు. పోని బాబా ఇప్పుడన్నా కరెక్ట్ పాయింట్కి వచ్చాను, ఆయన రక్తం ఆయన కృప అంటే పో, అదిగో తలుపు ఓపెన్ అయిపోయింది పొమ్మన్నాడు. స్తోత్రం, హల్లెలూయా, యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీ కృపే, నీ కృపే, నీ కృపే. నీ స్వనీతి కార్యాలు, నీ మంచితనం, నీ నీతి క్రియలన్నీ దేవుని ముందు చూపించి మార్కులు.